హే గైస్ అందరికీ, సో క్రికెట్ గురించి బేసిక్ నాలెడ్జ్ అందరికీ లైక్ నార్మల్ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. But like match reports, like pitch analysis.
Hi guys, cricket గురించి మెయిన్గా నాకు బాగా తెలుసు, నేనే అందరికీ నేర్పిస్తున్నా రోజు అని చెప్పి చెప్పడానికి వచ్చిందనమాట. ఎవరంటే ఈవిడ లంజల్ రాణి అనమాట. నిన్న మాస్క్ వేసుకోకుండా పోయిందనమాట. అప్పుడు అందరూ అటాక్ చేసిరనమాట. బర్రెకి ఎది ఎడిపోయిందా ఎడిపోయిందా అని ఎదుగుతుంటే ఇదే పాలు పిండుకొని కాఫీ తాగుతుంది. చూసిర్రా? మరి ఇట్లాంటి బర్రెని సాదటం అవసరం అంటావు? ఇట్లాంటి గౌడి బర్రెని. బర్రె గేదె లంజే ఏం చేస్తున్నావు? ప్రమోషన్ చేయటానికి వచ్చినావు, ఏం చేయనీకి వచ్చినావు? క్రికెట్ ఆడనీకి నాలెడ్జీ లేదు. చెప్పు మరి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యి క్రికెట్ గురించి. ఎర్రి పూకు దానా, నువ్వెవరు అసలు? బఫేలో నువ్వు ఏడుండాలి అసలు? ఏం చేయాలి అసలు? గడ్డి మేయాలి పొయ్యి. అది కాదు ఇది కాదని నువ్వు ఏడుకొచ్చి నాటకాలు చేస్తున్నావు, ఏడుకొచ్చి అవులా పనులు చేస్తున్నావు. సెల్లులో నీకేం పని? బర్రె గేదె దానా, బర్రె గేదె ఎన్ని లీటర్లు ఇవ్వాలి నువ్వు పాలు అసలు? నువ్వు గడ్డి మేయాలి, పాలు ఇయ్యాలి, నీ పని అది. నువ్వు చేసే పనులు ఏంటి? లంగా పనులు, ఎర్రిపుక్కు గేదె.
అరే ఒక పని చేయ ఒక పని చేయరా నువ్వు, అవి కట్ చేసుకోక ఎంటికలేమి పైన తీసి కింద కట్టేసి. అరే నువ్వు మోడల్
అవునే, మాల్లో ఏదో ఒకటి వాడి కంటెంట్ దొరికింది చేస్తుంది. నువ్వెందుకే వాని వీడియోలు ట్రోల్ చేస్తున్నావు? గుద్దర్రేగా నిన్ను దెంగటానికి వస్తాడానా? కింద పైన తీసి కింద కట్టుకుంటున్నావు. నీకు కూడా ఇక్కడ నాలుగు ఇక్కడ నాలుగు లాగా ఉన్నాయి. కానీ బర్రె లంచ, బర్రె సన్ల లంచ, బర్రె గేదె లంచ, నీ నోట్లో మంది వచ్చా ఎందుకే మరి? ఆ ఇంటికెళ్ళి తీసి నువ్వు గొత్త కట్టుకో. నీ గొత్త కట్టుకుంటే నీకు వచ్చిన మొగుడు ఉంటాడు చూసినావా? నీకు వచ్చిన మొగుడు కాదు, సారీ సారీ, నీ వెనకాల ఉన్న లంచ్ ఉందిగా, నువ్వేమో ఇంటికలు తీసి ముందు ఇక్కడ ఉన్నాయి కానీ జుట్టు ఎంటికలు అవి తీసి నీ గొత్త కట్టుకో. ఆ లంచ్ వచ్చి గీకుతా ఉంటుంది. వెనకాల ఉన్న బోకర్ లంచ, బోగం లంచ. ఆ లంచకి బట్టలు లేవనుకుంటా, రెండు జతలు బట్టలు కొనియ్యి. అది ఏంటంటే అవతార్ సినిమాలో హీరోయిన్ అనమాట. ఎట్లుంటుంది అనమాట దాని గొద్దల చెప్పు. ఏ మడ్డగాడివి అని అంటున్నావు, మడ్డగాడివి నువ్వే, మడ్డ లంచవి. నీ గుత్తలోకి మడ్డలు ఎన్ని పోతున్నాయో బ్రోకర్ లంచ. ఆయన నైట్ టైం ఏడికి పోతారే? ఓయే రూమ్లోకి పోయిస్తుర్రా? ఏడ దింగించుకొని వస్తున్నారే గాలి లంచలారా? చీకట్లో నుంచొని వీడియోలు చేస్తుర్రు. అదొక పంది లంచ. దాన్ని దెంగి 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 దాని బర్రె గేదె సన్లైంది. పది లీటర్ల పాలిచ్చే బర్రె గేదెలాగుంది పూకు ముండ. ఐపీఎల్ అనుకుంటా పూకు ముండ వచ్చి ఫోన్ల ముందు కూర్చొని ఇట్లా చండ్లు చూపించటం అనమాట. లంచ జుట్టు తీసి అవతలకు పెట్టుకో, అర్థమైందా?
పోతున్నారు అని చెప్పేసి వేరే వాళ్ళు వీళ్ళు పోయి ఇంకా వేరే వాళ్ళకి చూపించినట్టు అవుతుంది. మొన్న పీవీఆర్లో కూడా అట్లనే చేసినారు, కానీ మేము రీల్
మరి లంగా మాటలు మాట్లాడొద్దు మరి బర్రె లంచే. ఏం ఏం చెప్పినావు నువ్వు? ఏమని చెప్పినవే లంచ పుక్కు లంచే? యాభై లక్షలు వస్తున్నాయి, ఐదు లక్షలు వస్తున్నాయి అని చెప్పినావు. ఇట్లా చెప్పి మరి అక్కడికి పోతే ఇక్కడికి పోతే మాస్క్ వేసుకోకుండా ఏం చేస్తున్నావు? బర్రె గుద్ద మొహం వేసుకో.
అని ఇట్లా పోయినావు. అందుకే నీ గుద్దల కడి కట్టబెట్టడానికి అందరు వచ్చారు, అటాక్ చేస్తారు మరి. ఎందుకంటే నువ్వు చేసేటివి అట్లా ఉన్నాయి మరి. నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఇట్లా వెళ్ళొద్దు సింగిల్గా, ఇద్దరు ముగ్గురు బాడీ గార్డులు పెట్టుకోవాలి, నీకు పనికొస్తారు. అది కాదు ఇది కాదు అని చెప్పి వెనకాల ఒక బర్రదూడిని పెట్టుకొని పోయినావు. ఆ బర్రదూడు ఏం చేస్తా చెప్పు? నువ్వే పెద్ద గౌడు బర్రవి, నువ్వేం బీకలేవు, అదేం బీకుతుంది గౌడు బర్రె. అయినా ఎందుకు అక్కడిక్కడ అది అక్కడిక్కడ ఉందని ఎదుగుతుండ్రు? అది మా కొట్టంలోనే ఉంది, దాన్ని ఇక్కడే కట్టేసినాం. మాకు పశువులు అంటే ప్రాణం మరి. రోజు ఐపీఎల్ మ్యాచ్కి ప్రమోట్ ఐపీఎల్ మ్యాచ్ అప్పుడు ఫేక్ ప్రమోషన్ చేసేటప్పుడు అది ఎట్లా చేస్తుంది మీకు తెలుసు కదా. ఆ గేదె ఎక్కడ ఉంటుంది? మా ఇంట్లోనే ఉంటుంది ఆ గేదె. అది కాదు ఇది కాదని ఆ గేదె ఎక్కడ కనబడితే అక్కడ పోతుర్రు. అది గౌడి గేదె, అది తెలంగాణ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది గౌడి గేదె అనమాట. గౌడి గేదె అక్క జాగ్రత్త ఎక్కడ పోయినప్పుడు. ఎందుకంటే మరి నువ్వు మొన్న యాభై లక్షలు వస్తున్నాయి అని చెప్పినావు కదా ఇన్స్టాగ్రామ్లో, ఏడికెళ్ళి వస్తున్నాయి అని అడుగుతారు అక్క జనాలు కలిస్తే. ఎవడన్నా నాలాంటి తీటపు కూడా నువ్వు దెంగుతాడు రెండు.